సక్సెస్ న్యూస్ క్యాలెండర్ ను ఆవిష్కరించిన సిపి. మెరుగైన సమాజ నిర్మాణంలో వార్తాపత్రికల పాత్ర ఎంతైనా ఉందని విశాఖ నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి తెలిపారు. సమాజంలోని రుగ్మతలను రూపుమాపడానికి మీడియా కృషి చేయాలని పిలుపునిచ్చారు. విశాఖ కేంద్రంగా వెలువడుతూ విశేష పాఠక అభిమానం సంపాదించుకున్న సక్సెస్ న్యూస్ మాసపత్రిక రెండు వేల ఇరవై ఆరు వార్షిక క్యాలెండర్ విశాఖ నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి ఆవిష్కరించారు. గాజువాక ఊడా రోడ్ భాగ్యశ్రీ ఫంక్షన్ హాల్లో ఏపీడబ్ల్యూజే గాజువాక శాఖ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన మాట్లాడుతూ, జర్నలిస్టులకు వృత్తి పట్ల బాధ్యతతో పాటు ఆరోగ్యంపై శ్రద్ధ కూడా అవసరమన్నారు. అనంతరం ఇటీవల డీజీగా పదోన్నతి సాధించిన సిపిని ఘనంగా సత్కరించారు. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ గాజువాక అధ్యక్షుడు పరశురాం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో కాకి రాము, రామచంద్రరావు, హరినాథ్, చంద్రమోహన్, లీలా ప్రసాద్ తదితరులు పా- సక్సెస్ న్యూస్ క్యాలెండర్ ను ఆవిష్కరించిన సిపి. మెరుగైన సమాజ నిర్మాణంలో వార్తాపత్రికల పాత్ర ఎంతైనా ఉందని విశాఖ నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి తెలిపారు. సమాజంలోని రుగ్మతలను రూపుమాపడానికి మీడియా కృషి చేయాలని పిలుపునిచ్చారు. విశాఖ కేంద్రంగా వెలువడుతూ విశేష పాఠక అభిమానం సంపాదించుకున్న సక్సెస్ న్యూస్ మాసపత్రిక రెండు వేల ఇరవై ఆరు వార్షిక క్యాలెండర్ విశాఖ నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి ఆవిష్కరించారు. గాజువాక ఊడా రోడ్ భాగ్యశ్రీ ఫంక్షన్ హాల్లో ఏపీడబ్ల్యూజే గాజువాక శాఖ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన మాట్లాడుతూ, జర్నలిస్టులకు వృత్తి పట్ల బాధ్యతతో పాటు ఆరోగ్యంపై శ్రద్ధ కూడా అవసరమన్నారు. అనంతరం ఇటీవల డీజీగా పదోన్నతి సాధించిన సిపిని ఘనంగా సత్కరించారు. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ గాజువాక అధ్యక్షుడు పరశురాం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో కాకి రాము, రామచంద్రరావు, హరినాథ్, చంద్రమోహన్, లీలా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.